సార్.
ఉపాధి హామీ పథకంకు సంబంధించి శ్రీయుత ఎంపీడీఓ సార్ వారు మరియు హౌసింగ్ డిఈ వారి యొక్క ఆధ్వర్యంలో సంబంధిత క్షేత్ర సహాయకులు మరియు సాంకేతిక సహాయకులు, అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ వారిని అందరినీ పిలిచి మామూలుగా మన మండలంలో 966 కుటుంబాలకు మనము హౌసింగ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇంజనీరింగ్ అసిస్టెంట్ల కోఆర్డినేషన్తో ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా 68,000 మ్యాండేట్స్కు సంబంధించి ఈ నెల లోపల టార్గెట్ అచీవ్ కావాలనే విధంగా ఎంపీడీఓ సార్ వారు కూడా రివ్యూ చేయడం జరిగింది. అంత మాత్రమే కాకుండా మనకు 100 రోజుల టార్గెట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి కుటుంబానికి 100 రోజులు కల్పించి అందులో హౌసింగ్ కానీ, హార్టికల్చర్ కానీ, అవెన్యూ ప్లాంటేషన్ కానీ ఉన్నటువంటి వారికి మస్టర్స్ వేసి ఎంత వీలైతే అంత 100 డేస్ అంటే 100 రోజులు కల్పించాలనేది ప్రభుత్వ ధ్యేయంగా ఉంది. కాబట్టి వీటికి అనుగుణంగా ఇప్పుడు మనకు 100 రోజుల ప్రణాళిక అనేది ఒక విజన్ అనేది ఈ గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఈ నెలలో 17వ తారీఖుకు ఆ విజన్ అనేది కంప్లీట్ కావాలా. దానికి సంబంధించి చాలా సీరియస్గా ఎంపీడీఓ సార్ వారు మరి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా మేము కూడా పనిచేస్తామని సార్ వారికి తెలియజేయడం జరిగింది. ప్రతిరోజు 5 గంటలకు రిపోర్టు కూడా ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే వెనకబడ్డారో వారి గురించి. Thank you sir. Thank you.